జిందాబాద్ జిందాబాద్. ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా Anganwadi teachers and helpers union, Anganwadi teachers and helpers union Zindabad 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 Zindabad.
Sir పేపర్లా మీ దగ్గర ఉన్నాయి కావి, నాకు ఇచ్చిన పాతవి కావి.
కాంగ్రెస్ గవర్నమెంట్లో సమ్మె చేసిన సందర్భంగా ఆ రిటైర్ అయినటువంటి టీచర్కు హెల్పర్కు 2 లక్షలు 1,00,000 రూపాయలు ఇస్తామని చెప్పి నష్టపరిహారం ఇస్తామని చెప్పి రిటైర్ బెనిఫిట్ ఇస్తామని చెప్పి ఒప్పుకున్నారు. మా గవర్నమెంట్ కూడా అది కొనసాగిస్తామని చెప్పి ఒప్పుకున్నారు. ఆ రకంగా వీటితో పాటు ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళ జీతాల గురించి ఇప్పుడు శాసనసభలో బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంలో మేము చాలాసార్లు వినతి పత్రాలు ఇచ్చాం, సీతక్క దగ్గర పోయి కలిసాం. ఈరోజు జాయింట్ మీటింగ్లు జరిగినాయి. ఎక్కడ కూడా మాట వాళ్ళు నిలబెట్టుకోనేటువంటి పరిస్థితి లేదు. అందుకనే ధర్నాకు దిగవలసిన పరిస్థితి వచ్చింది. అందుకనే మీరు ఇచ్చిన 18,000 రూపాయలకు కట్టుబడి ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఖాళీ పోస్టులు చాలా ఉన్నాయి. ఈరోజు ప్రమోషన్లు ఇచ్చే కాడ అంగన్వాడీ టీచర్లకు ఆయాలకు ప్రమోషన్లు ఇచ్చే కాడ కూడా షరతులు పెడుతున్నారు. అందుకని ఇవి ఆన్లైన్లో చేసి ఈరోజు అవకాశం ఉన్నటువంటి వారసత్వ ఉద్యోగాల్ని తొలగించారు. ఇటువంటి డిమాండ్స్ ఉన్నాయి. డిఏడిఎల్ కూడా సక్రమంగా ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. వీటితో పాటు అనేక సర్వేలు ప్రభుత్వం తీసుకుంటున్న అనేక కార్యక్రమాలు సర్వేలు డోర్ టు డోర్ జరుగుతున్నారు. దానికి ఏ రకమైనటువంటి రెమ్యునరేషన్ ఇస్తలేరు. మరి ఇటువంటి సేవలు చేసుకుని ఒకవైపున ఐసీడీఎస్ నిర్వీర్యమవుతుంది, ఇక్కడ నుంచి ఏమో అధికారులు మెమోలు ఇస్తున్నారు, మరొక వైపు నుంచి ఏమో ప్రభుత్వ సేవలు సర్వేలు చేయమంటుంది. మాకు జాబ్ చార్ట్లో ఇవన్నీ కూడా చాలా భారంగా ఉంది, పని భారంగా ఉంది. వీటిని తగ్గించాలి, పని భారం తగ్గించి ఆన్లైన్ మొబైల్ సిస్టమ్ తీసేయాలి, రికార్డుల ప్రకారంగా ఏదైతుందో దాని సిస్టమ్ కొనసాగించాలి. ఇట్లా డిమాండ్తో 23 డిమాండ్లతో కూడినటువంటిది డిమాండ్స్ ఈ రాష్ట్ర ప్రభుత్వం వర్తించుకోవాలని కోరుతున్నాం. ఆ రకంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఈ ఐసీడీఎస్ నిర్వీర్యం చేసేటువంటి కుట్ర అందులో ఉంది. రాష్ట్ర ప్రభుత్వం భరోసా ఇవ్వాలి. దీని మీదనే రాష్ట్ర వ్యాప్తంగా శాసనసభలో బడ్జెట్ సమావేశంలో 18,000 ప్రకటించిన వాగ్దానాన్ని మీరు బడ్జెట్లో పెట్టాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ల ముందు ధర్నా జరుగుతుంది. మీరు ప్రకటించకపోతే చలో అసెంబ్లీకి అయినా మేము సిద్ధమవుతాం. ఆ రకంగా ప్రభుత్వం ఇప్పటికే చూసాం, ఈరోజు ధర్నా చేయడానికి వస్తుంటేనే పోలీసులు అరెస్టులు చేస్తున్నారు. అంగన్వాడీలు అంటేనే అరెస్టులు. దీనికి ఊత పదం కింద మారిపోయింది. వీళ్ళు ఏమి చేయలేదు, కొట్లాడుతున్న శాంతియుతంగా పోరాటం చేస్తున్నారు. ఈరోజు ఇవాళ కూడా 10-15 సెంటర్స్ లో అరెస్టులు చేసి వదిలేశారు. ఇటువంటి విధానాలు స్వస్తి పలకాలి. నియంతృత్వం లేదన్నాడు, ప్రజాస్వామ్యం అన్నాడు, ప్రజాపాలన అన్నాడు. ఈ ప్రజాపాలన కాదు, నీ వల్ల ఇటువైపు అడుగులేస్తున్నాడు. అందుకే రేవంత్ రెడ్డి గారు సమీక్షించుకోవాలి, చేసిన వాగ్దానం నిలబెట్టుకోవాలని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేస్తున్నారు.
సంబంధించినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఈ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి 18,000 రూపాయల వేతనాన్ని నిర్ణయించే విధంగా బడ్జెట్లో నిధులు కేటాయించాలనే ప్రధాన ఉద్దేశంతో అన్ని జిల్లా కేంద్రాల్లో జరుగుతూ ఉంది.
కూర్చోండి.
దాంతోపాటు గతంలో ఇచ్చినటువంటి సమ్మెకాలం వేతనాలు కానీ, తర్వాత ఈ కొత్త నూతన జాతీయ విద్యా విధానాన్ని కేంద్రం ప్రవేశపెట్టిన దాన్ని రాష్ట్రంలో అమలు చేయమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అంగన్వాడీ సెంటర్లు పక్క భవనాలు ఏర్పాటు చేయాలి తదితర డిమాండ్ల మీద జరుగుతూ ఉంది. ప్రభుత్వం వెంటనే ఈ బడ్జెట్ సమావేశాల్లో వేతనాలు పెంచే విధంగా నిర్ణయం తీసుకోవాలని సిఐటియుగా మేము డిమాండ్ చేస్తాము.
ధర్నా చేస్తే టెంట్ తీసేయాలని చేస్తే ఈ ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని మార్చుకోవాలి. ఏవైతే ప్రజలు, కార్మికులు న్యాయమైనటువంటి డిమాండ్లు అడుగుతున్నారో వాటి పరిష్కారాన్ని కృషి చేయాలి తప్ప నిర్బంధాల ద్వారా లేదా పోలీస్ ద్వారా ఈ ఉద్యమాన్ని అణచాలని చూస్తే ఉద్యమాలు మరింత పెరుగుతాయి తప్ప ఆగవు అనేటువంటి ఈరోజు ప్రభుత్వానికి మేము తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా అంగన్వాడీ ఉద్యోగులు అడుగుతున్నాయి ఇవాళ న్యాయమైన కోరికలు. వాళ్ళు గొంతమ్మ కోరికలు ఏం అడగట్లే. బంజారాహిల్స్లో బంగ్లా ఇవ్వమని అడగట్లే, లేదా లక్షల రూపాయలు మమ్మల్ని ఏసీ రూపంలో కూర్చోబెట్టమని ఈరోజు అడగట్లే. ఇవాళ రాష్ట్ర అంటే రేవంత్ రెడ్డి సర్కారే ఎన్నికల ముందు చెప్పింది, మేము అధికారంలోకి వస్తే అంగన్వాడీ ఉద్యోగులు కనీస వేతనం 18,000 అమలు చేస్తామని చెప్పింది. ఇవాళ కార్మిక చట్టం 1948 ప్రకారం 26,000 కనీస వేతనం ఉండాలని చెప్పి ఈ దేశంలో చట్టాలు చెప్తున్నాయి. కానీ ఇలా ఆ వేతనం అమలు కావట్లే, ఈ వేతనం అమలు కావట్లే. అందుకనే ఈ రాష్ట్రంలో బడ్జెట్ సమావేశాలు రేపు 19వ తారీఖు రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ పెడతా ఉంది. ఈ బడ్జెట్లో అంగన్వాడీ ఉద్యోగులకు ఈరోజు 18,000 వేతనం నిర్ణయించే విధంగా నిధులు కేటాయించాలని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంతోపాటు ఈరోజు వీళ్ళందరినీ పర్మనెంట్ చేయాలని చెప్పి సుప్రీంకోర్టు గతంలో తీర్పిచ్చింది. మననే గుజరాత్ హైకోర్టు కూడా తీర్పిచ్చింది. గ్రాట్యుటీ ఉన్నది, పిఎఫ్పి ఉన్నది, వీటిని సంస్థాగతంగా డిపార్ట్మెంట్గా మార్చి అంగన్వాడీ ఉద్యోగులు పర్మనెంట్ చేయమని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాము. ఇంకా అనేక రకాల సమస్యలు ఈ రాష్ట్రంలో అంగన్వాడీ ఉద్యోగులు ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యలు పరిష్కరించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. రాకపోతే రాబోయే కాలంలో మరిన్ని పెద్ద ఎత్తున ఉద్యమాలకు సిద్ధమవుతామని చెప్పి.
నా పేరు శ్రీమతి నాగమణి దొడ్డయ్య గౌడ్. సిఐటియు యూనియన్ జిల్లా అంగన్వాడీ అధ్యక్షురాలిని. మా సమస్యలు అందరికీ తెలిసినయే. ఎందుకంటే ఈ యొక్క కార్యక్రమము జిల్లా వ్యాప్తంగా జరిగేదే కాదు, ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న మహా ఉద్యమం. ఇది ఎన్ని మెమోరాండాలు ఇచ్చినా కూడా, రిప్రజెంటేషన్లు ఇచ్చినా కూడా మేనిఫెస్టో ప్రకారము ప్రభుత్వం.